హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సౌజన్యంతో పా.రంజిత్ స్వగతం. ఆ స్వగతాన్ని ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. పా.రంజిత్ స్వగతం ఇక వినండి. ఊరుమ్మడి మర్రి చెట్టు అరుగు మీద కూర్చుంటే తనను ఎందుకు కిందకు తోసివేశారు? కిరాణా షాపులో చాక్లెట్ కని డబ్బులిస్తే ఎందుకు విసిరి కొట్టారు? తిరునాళ్లలో సహపంక్తి భోజనానికి కూర్చుంటే దూరంగా పొమ్మన్నారు ఎందుకు? ఈ ప్రశ్నలే అతని సినిమాలుగా మారాయి. అట్టడుగు వర్గాల జీవితాలని అత్యంత కళాత్మకంగా చూపిస్తున్నాయి. సూపర్ స్టార్లని అతని హీరోలుగా చేస్తున్నాయి. కబాలి, కాలా, సార్పట్ట, ఇప్పుడు తాజాగా తంగలాన్ వాటితో భారతీయ సినిమా రంగంలో కొత్త ముద్ర వేసిన దర్శకుడు పా.రంజిత్. ఆయన ప్రయాణం ఇది. భోజనం మధ్యలో లేపి దూరంగా కూర్చోమన్నారు. చెన్నై మహానగరం, ఆ శివారుల్లోని ఓ చిన్న గ్రామం మాది. కర్రలపాలెం అన్నది దాని పేరు. అమ్మా నాన్నలు రైతు కూలీలు. మేం ముగ్గురం అన్నదమ్ములం. నేను రెండో వాణ్ణి. చిన్నప్పుడు మా ఇంటి చుట్టూ ఉన్న చెట్టు పుట్ట వాటి చుట్టూ తిరిగి ఆడుకునేవాళ్ళం. మా వాడ దాటి ఊళ్ళోకి వెళితే నడి మధ్యన ఓ మర్రి చెట్టు ఉండేది. ఓ రోజు దాని అరుగు మీదకి చేరి ఆడుకుంటున్నప్పుడు నన్ను కిందికి నెట్టేశాడు ఓ పెద్ద ఆయన. నువ్వాడుకునే చోటు ఇది కాదురా అని చెయ్యి చేసుకోబోయాడు. ఏడుస్తూ వెళ్ళి నాన్నతో చెబితే, మనం అంటరాని వాళ్ళమయ్యా, అక్కడికి వెళ్ళకూడదు అన్నాడు. అదేమిటో నాకు అప్పుడు అర్థం కాలేదు. అదే కాదు, కిరాణా షాపుకి వెళ్ళి చాక్లెట్ కావాలని అడిగితే షాప్ అతను నేనిచ్చిన చిల్లర ఎందుకు విసిరి కొడతాడో. అలాగే ఊరి తిరణాళ్లప్పుడు రక్ష కట్టమంటే ఎందుకని తిట్టేవారో కూడా తెలిసేది కాదు.
అవన్నీ అర్థం కావడానికి నేను టీనేజీలోకి రావాల్సి వచ్చింది. వాటిని ప్రశ్నించేంత చైతన్యం కావాల్సి వచ్చింది. ఆ చైతన్యాన్ని నాకు చదివే ఇచ్చింది. ప్రాథమిక తరగతుల నుంచే మంచి విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాను నేను. టీచర్లు ఎంతో ఆదరంగా చూసేవాళ్ళు. ఊళ్ళో సహపంక్తి భోజనానికి వెళ్ళి కుర్చీలో కూర్చుంటే పైకి లేపి దూరంగా కింద కూర్చున్నాం అని అనేవాళ్ళు వాళ్ళు. అలా తెలుసు నాకు. అలాంటిది టీచర్లు తాము తెచ్చుకున్న టిఫిన్ బాక్సు నాకు పెడుతుంటే ఆశ్చర్యపోయేవాణ్ణి. వాళ్ల సూచనతోనే పదో తరగతిలోపే అంబేద్కర్ని, పెరియార్ ఈవి రామస్వామిని, నల్లజాతి యోధుడు మాల్కమ్ ఎక్స్ వారి జీవితాలను చదివాను. ఇన్ని చదివినా ఇంటర్ తర్వాత పై చదువులకి వెళ్లేందుకు డబ్బులు లేక ఆగిపోవాల్సి వచ్చింది. అమ్మా నాన్నలతో పాటు నేను రైతు కూలీనయ్యాను. ఓ ఆర్టిస్ట్ దగ్గర గోడలకి సైన్ బోర్డులు రాసే పనికి వెళ్ళాను. రెండేళ్లు ఎంతో కొంత సంపాదించుకున్నాక చిత్రలేఖనం పైన ఆసక్తితో మద్రాస్ ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో చేరాను. ఆ జీవితం నన్ను సమూలంగా మార్చింది. ప్రపంచ సాహిత్యాన్ని, సినిమాలని అధ్యయనం చేయించింది. అలెక్స్ హేలీ రూట్స్, అలాగే Marquez one hundred years of solitude అటువంటి రచనలు, Children of Heaven, Life is Beautiful ఇటువంటి సినిమాలు కళ అంటే ఏమిటో నాకు తెలియజెప్పాయి. ఆఫ్రో అమెరికన్లు, పాప్ సంగీతము ఆ సినిమాలతో సామాజిక మార్పులకి కారణమైనప్పుడు భారత్లోని దళితులు అదే దారిలో ఎందుకు నడవకూడదు అనుకున్నాను. ఆ లక్ష్యంతోనే కాలేజీలో చదివేటప్పుడు ఐదు నాటకాలు రాసి ఆరంగేట్రం చేశాను. బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ పూర్తి చేశాక దర్శకుడు వెంకట్ ప్రభు దగ్గర సహాయకుడిగా చేరాను. రెండేళ్లు పనిచేశాక అట్టకత్తి అని కథ రాసుకున్నాను. మొదట్లో అది ఏ నిర్మాతకి అర్థం కాలేదు. రెండేళ్ల పాటు కాళ్ళరిగేలా తిరిగాక నిర్మాత జ్ఞానవేల్ రాజా ముందుకొచ్చారు. కేవలం కోటి డెబ్భై ఐదు లక్షల రూపాయలతో అరవై రోజుల్లో షూటింగ్ ముగించి ఆ చిత్రాన్ని విడుదల చేశాను. దానికి మూడు రెట్ల వసూళ్లు రాబట్టింది ఆ సినిమా. అలా తమిళ సినిమా చరిత్రలో తొలిసారి దళితుల జీవితాన్ని అత్యంత వాస్తవికంగా, వినోదాత్మకంగా చూపిన సినిమాగా నిలిచిపోయింది.
నేను సైన్ బోర్డ్ ఆర్టిస్టుగా చెన్నైలో పనిచేస్తున్నప్పుడు ఓ మురికివాడ గోడపైన ఏ పార్టీ నాయకుడి బొమ్మ గీయాలన్నా ఆ విషయమై గొడవలు జరిగి కొందరు హతులయ్యారు. దాని ఆధారంగానే మద్రాస్ కథ రాసుకున్నాను. కార్తీ హీరోగా వచ్చారు. స్టార్ హీరో అయినా కథకే ప్రాధాన్యం ఇచ్చి సినిమా తీయటం కొత్తగా అనిపించి అది పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్తో కాలా, కబాలీ అటువంటి సినిమాలు చేసే అవకాశం వచ్చింది. అందరిలా నేను ఆయన కోసం కమర్షియల్ కథ రాయలేదు. ఎప్పట్లాగే నాదైన ముద్రతోనే తీయాలనుకున్నాను. సూపర్ స్టార్ అంతటి వాణ్ణి అంటరాని వాడిగా చూపిస్తావా అని అందరూ భయపెట్టినా రజనీ మాత్రం భుజం తట్టి ప్రోత్సహించారు. అటు కమర్షియల్గాను ఇటు విమర్శల పరంగాను ఆయన కెరియర్లో ఆణిముత్యాలుగా నిలిచిపోయాయి ఆ చిత్రాలు. ఆ తర్వాత వరుసగా సార్పట్ట, నచ్చతిరం నగర్గిరదు ఈ చిత్రాలు నాకు జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చాయి. ఇప్పుడు తంగలాన్తోనూ అదే ఆదరణ అందుకున్నాను. విక్రమ్నే కాదు, నన్ను మరోసారి జాతీయ స్థాయిలో నిలబెట్టింది ఈ చిత్రం. నేను అణగారిన వర్గాల గురించే మాట్లాడుతున్నానన్న మాట వాస్తవమే, కానీ నా లక్ష్యం కులరహిత సమాజమే. అందుకే క్యాస్ట్లెస్ కలెక్టివ్ అనే సంస్థని ఏర్పాటు చేసి నిరుపేద సంగీతకారుల్ని, గాయకుల్ని ప్రోత్సహిస్తున్నాను. కోటి కలలతో చెన్నై వచ్చే యువతకి బస, భోజన వసతి కల్పించి మరీ ఉచితంగా సినిమా నైపుణ్యాలపైన శిక్షణ అందిస్తున్నాను అంటూ పా.రంజిత్ స్వగతం వినిపించారు. ఈనాడు సౌజన్యంతో మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఆ స్వగతాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.